Welcome to Right News. ప్రస్తుతం మనం కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాటంరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారితో ఉన్నాం. మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో కోవూరు నియోజకవర్గంలో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకున్న వేళ ఇక్కడ ప్రజల అంతరంగం ఏమిటో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం బాగున్నాను.
సార్, బాగున్నారా? సార్ చెప్పండి, మీ కోవూరు నియోజకవర్గం ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో హాట్ హాట్గా ఉంది. ఈ పరిస్థితులలో ప్రజా నాడి ఎటుందంటారు, ప్రత్యేకించి మీ విడవలూరు మండలంలో?
మా విడవలూరు మండలంలో వైఎస్ఆర్సీపీకే ఎక్కువ ఇది చూస్తున్న వచ్చింది.
ఎడ్జిందా?
కాకపోతే ఎందుకంటే జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అయితేమి డెవలప్ అదే తరలో ఈక్వల్ టు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులైనా కానీ అన్నీ బేరీ చేసుకుంటే వైఎస్ఆర్సీపీకే ఎక్కువ
ఎడ్జ్ ఉందనుకోవచ్చు. అవునా సార్? సో మీ ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా, అందులోనూ మీ విడవలూరు మండలంలో కూడా పేరు మోసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ టీడీపీలోకి వెళ్ళిపోయారు. కారణం ఏమై ఉండొచ్చు?
మాకు 2019 ఎలక్షన్ అప్పుడు వీళ్ళందరూ లేరు. ఎమ్మెల్యే గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వచ్చిన నాయకులు అవతల పక్క ఉండలేక మా అధికారం కోసం వచ్చిన నాయకులు. ఇవాళ ఏంటంటే మా ధనబలం ఉండేవాళ్ళు వచ్చి కంటెస్ట్ చేయటము తెలుగుదేశం పార్టీకి ఆ టైపు మొగ్గు చూపి పోవడం జరిగిందే కానీ వాళ్ళు మాకు ఎలక్షన్ చేసిన వాళ్ళు అయితే కాదు. 2019లో ఎలక్షన్ చేసిన వాళ్ళు కాదు, ప్రత్యర్థులుగానే ఉన్నారు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత వచ్చారు. తర్వాత ఇప్పుడు మా వెళ్ళిపోయారు, వాళ్ళ పనులు గడుపుకొని వెళ్ళిపోయారు అంతవరకే. కానీ మాకు వాళ్ళ వల్ల, వాళ్ళు పోయిన దాని వల్ల మాకు మైనస్ అంటూ ఏముండదు, ఏమి ఉండదు, ఇంకా ప్లస్సే ఉంటుంది అంతే, ప్లస్సే ఉంటుంది.
ఏమి ఉంది ప్లస్ ఏ విధంగా చెప్పగలరు సార్ నవీన్ కుమార్ రెడ్డి గారు?
ఏ విధంగానంటే ఇప్పుడు ఒకరు ఏదో ఒకటి ఆశించే పోయారు. ఇప్పుడు దాకేంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు దగ్గర పెట్టుకొని ఉన్న నాయకులు అందరూ ఒక ఆయన మా అవతల అపోజిషన్ చేసినా కానీ దాన్ని మనసులో పెట్టుకోకుండా దగ్గరికి తీసుకొని అదే పాత వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటే దగ్గర పెట్టుకొని చూసుకుంటూ వచ్చాడు.
ఓకే.
ఇవాళ పరిస్థితి ఏంది, డబ్బున్నోళ్ళు అవతలు వచ్చినారని చెప్పి వీళ్ళు వెళ్ళిపోయారు. వచ్చి వెళ్ళిపోయేటప్పటికి ఏదైనా అది ప్రజల్లో పోయిందని అంటే వేరుగా చూస్తారు, కంపల్సరీ ఆలోచిస్తారు. ఇన్నాళ్ళ రకంగా లేదు ప్రజలు.
ప్రజలు. సో మొత్తానికి నాయకులు అయితే వెళ్ళారు కానీ ప్రజల బలం మాత్రం మీకే ఉందంటారా?
ప్రజలు 100% జగన్మోహన్ రెడ్డి పక్క ఉన్నారు, ప్రసన్న కుమార్ రెడ్డికి గెలిపించేదానికి ముందున్నారు.
సో మీ విడవలూరు మండల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బలమైన నాయకులుగా పేరుగాంచినటువంటి వారు మీరు కావచ్చు, లేదా పూండ్ల అచ్యుత్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మరి కొంతమంది నాయకులు మాత్రమే ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ గాలిని దాటిని తట్టుకుని ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎలాగా ఇక్కడ మీరు మెజార్టీ తీసుకురాబోతున్నారు?
100% మెజార్టీ అండి, దానితో తిరిగే లేదు. ఇవాళ కాదు, ఇవాళ ఇప్పుడు చెప్తున్నాను కదా, తర్వాత ఎలక్షన్ తర్వాత అయినా వచ్చి మీరు అడగొచ్చు కూడా. ఎందుకు రానంటే ఆ వేవ్ అసలు తగ్గనే తగ్గలేదు. ఆ రోజు 2019లో ఏ రకంగా వేవ్ ఉందో జగన్మోహన్ రెడ్డి పార్టీకి, ఇవాళకి కూడా అదే అభిమానం కొనసాగిస్తున్నారు ఓటర్లు. అయితే నాయకులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, దాని గురించి ఏం లేదు, కానీ పట్టించుకోవాల్సిన విషయమే లేదు.
అసలు పట్టించుకోవాల్సిన విషయం లేదంటారు.
అదే వేవ్ లోనే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత మెజారిటీతో గెలవబోతున్నాడు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాడు, అది పక్కా.
సో ప్రసన్న కుమార్ రెడ్డి గారి విజయం మాత్రం పక్కా అని మీరు ఘంటాపథంగా ప్రకటిస్తున్నారు. కారణం ఏంటి సార్? అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి బలంతో విజయం సాధించబోతున్నారా, జగనన్న గారి సంక్షేమ పథకాలు విజయాన్ని అందించబోతున్నాయా?
జగనన్న సంక్షేమ పథకాలు ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క. ఎందుకు రానంటే ప్రతి ఎంపీ దగ్గర నుంచి నిధులు తీసుకొని వచ్చి ప్రతి విలేజ్లో డెవలప్మెంట్ చేస్తున్నాడు. అది రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కాకుండా, అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే కాకుండా ప్రతి ఎంపీ దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొని వచ్చి ప్రతి ఊర్లోనూ డెవలప్మెంట్ చేస్తున్నారు.
Okay ఓకే.
అదొకటి మెయిన్. ప్లస్ ఇతని అభిమానము, ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఉండే అభిమానము, అతని దగ్గర ఓటర్లను దగ్గర తీసుకునే దానికి పలకరింపు కానీ దేనికైనా కానీ పొయ్యి అడిగి అడకతలికే ప్రతి ఏ చిన్న ఓటర్ కానీ లేకపోతే ఒక చిన్న కార్యకర్త కానీ పోయి మాకు ఇది కావాలి అని చెప్పి నన్ను అడిగితే అతను తోసిపుచ్చే రకం కాదు. నాయకులు వద్దనన్నా వారించినా కానీ లేదులే అతను ఇబ్బంది అయ్యి వచ్చినాడు కదా మన దగ్గరికి చేసి పెడదామని చెప్పని చేసి పెట్టే మెంటాలిటీ. అది ఏంటంటే ప్రతి ఒక్క ప్రజల్లో చిన్న కార్యకర్త కాడి నుంచి నాటుకోబోయింది. అది మెయిన్
మెయిన్. సో ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రేపు పాజిటివ్ కారణం ఉందంటారు, అంతేనంటారు?
అంతే.
ఓకే సార్. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడుతూ ఎట్టి పరిస్థితులలో ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం ఖాయం అని డంకా బజాయిస్తూ ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ గురించి ఏమని చెప్పగలుగుతారు మీరు?
వాళ్ళు ఏ కాడికి ఏంటంటే డబ్బు పెడతాము అని కాన్ఫిడెన్స్, డబ్బుతో ఎంతైనా కొంటాము ఇబ్బంది లేదు అని అన్నాను.
కేవలం ధనబలంతో.
ధనబలంతోనే వాళ్ళు ముందుకు వస్తున్నారే కానీ ప్రజాబలం అయితే కాదు.
సో ఇప్పుడు వలస వెళ్ళిపోయిన నాయకుల వల్ల పెద్ద ప్రమాదం ఏమి లేదంటారా మీరు?
మాకైతే ఏం లేదు. వలస వెళ్ళిపోయారు అంతకుముందు, అదే ఇప్పుడు ఉన్నారు కాబట్టి అంతకుముందు 2019లో ఎలక్షన్ చేశారు వాళ్ళు, అవతల పక్కే చేశారు, యువతల పక్క వచ్చేలా.
ఉన్నారు కాబట్టి మీరు.
ఇవాళ ఎలక్షన్కి ముందే వెళ్ళిపోతున్నారు. అందువల్ల మాకు మెజార్టీ తగ్గేదేముంది, వాళ్ళ వల్ల మెజార్టీ ఏం తగ్గదు, ఇంకా పెరగద్దే కానీ ఇంకా మంచి పనులు చేస్తున్నామే కానీ మేము ఇవాళ ఎక్కడికి పోయినా చెప్పుకోగలం, మేము ఈ పని చేసాము అని చెప్పి చెప్పుకోగల
ఓకే సార్.
అవకాశం మీకుంది, వాళ్ళకి లేదంటారు.
సత్తా ఉంది, లేదు.
సో మీరు ప్రజాక్షేత్రం.
వాళ్ళు కూడా ఏంటంటే చెప్తారు మేము చేయించాం కదా అని చెప్పాను. ఎవరు చేశారు? ప్రసన్న కుమారి ద్వారా కదా చేసింది, అవతల పక్క మా తెలుగుదేశం వాళ్ళు కాదు కదా చేసింది.
అవును.
ప్రసన్న కుమార్ వాళ్ళు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారి పనులే చేసింది.
సార్, మీరు ఒక మండలానికి అధ్యక్షులుగా ఉన్నారు ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. జగనన్న సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష, అవే మమ్మల్ని గెలిపిస్తాయని మీరు అంటున్నారు. జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ధీటుగా చంద్రబాబు గారు మేనిఫెస్టో గారు ప్రకటించున్నారు 6 గ్యారెంటీస్ అని. సో ఈ ఎఫెక్ట్ ఓటర్స్ మీద పడే అవకాశం లేదంటారా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద?
ఉండదు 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 ఉండదు. వాళ్ళు ఎంత మన 6 పథకాలు చెప్పారు. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి 9 పథకాలు రిలీజ్ చేసింది. దాంతోపాటే 33 సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఎవరికి ఏ ఎలిజిబిలిటీ ఉన్నారో ఆ కుటుంబము ఎలిజిబిలిటీలోనే వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళ ఇంటికే పోయారు.
ఓకే సార్,
ఇవాళ మా చూడబోతే 6 సంఖ్య పథకాలు అని అంటున్నారు కదా వాళ్ళు, 6 గ్యారంటీస్.
6 గ్యారెంటీస్ అంటారు. అవును.
6 గ్యారంటీస్లో ఏం పెట్టారండి? బస్సు అన్ని చిన్న చిన్నయే. ఒక్క సంక్షేమ పథకంతో పాటు ధీటుగా అదే ఈ 6 గ్యారంటీస్ ఒక సంక్షేమ పథకానికి సరిపోద్ది నవరత్నాలతో ఒక్క సంక్షేమ పథకం, అంతకంటే పిచ్చేం లేదు వాళ్ళ దాంట్లో.
నవరత్నాలతోనా?
అది ఆలోచిస్తారు కదా ఓటరు. అంత తెలివి తక్కువతనంగా ఇప్పుడు ఇవాళ ఓటర్ పరిస్థితి అయితే కాదు, చాలా తెలివి గల వాళ్ళు, వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. దానికి ఓటర్ కంపల్సరీ వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపిస్తారు, బంపర్ మెజార్టీతో గెలిపిస్తారు. ఫుల్ కాన్ఫిడెన్స్ అండి.
అంతేనా? సో అవతల పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేవలం అతి విశ్వాసమే తప్ప ఇంకొకటి ఏం లేదంటారు.
ఏముండదు.
సో వాళ్ళు అతి విశ్వాసంతోనూ మీరు ఆత్మవిశ్వాసం
వాళ్ళు కాకపోతే అతి విశ్వాసము, ధనం.
ధనం. ఇందుకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం పని మీరేమంటారు సార్, ప్రసన్న గారితో పోలిస్తే?
ఇప్పుడు కొత్తగా వచ్చే రాజకీయాలు కదా, అదే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసిందే ప్రసన్న కుమార్ రెడ్డి విపిఆర్ ఫ్యామిలీని నియోజకవర్గంలో ఫస్ట్ తీసుకొని వచ్చి ప్రతి ఊరు విలేజ్ విలేజ్ కానీ మా ఇంట్రడ్యూస్ చేసింది మా ప్రసన్న కుమార్ రెడ్డి గారే.
విపిఆర్ ఫ్యామిలీలే? ఆహా, ఓకే.
అట్లాంటప్పుడు వాళ్ళదంత లెక్కే ఉంటుందండి జనాల్లో. అందులో కొత్త మా ప్రశాంత్ రెడ్డి గారు ఏదో చెప్తా ఉంటుంది. నిన్న వాళ్ళ వేవు మెంటాలిటీ ఏంటంటే ధనబలం ఉండేవాళ్ళు మెంటాలిటీ వేరుగా ఉంటుంది, అభిమానంగా ఉండేవాళ్ళ మెంటాలిటీ ఒక వేరుగా ఉంటుంది. నిన్నే వాళ్ళ మెంటాలిటీ బయటపడింది.
ఎలా సార్?
ఎట్టనంటే సంక్షేమ పథకాలు ఇచ్చి సోంబేర్లు చేస్తున్నారు అని చెప్పి ప్రజల్ని సోంబేర్లు తయారు చేస్తున్నారు అని చెప్పనని ఆ మెంటాలిటీ బయటపడింది. దాన్ని ఒక్కదాన్ని ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఎందుకు రానంటే సంక్షేమ పథకాలకి వీళ్ళు మా వ్యతిరేకము అని అనేది. అంటే అప్పటికి సంక్షేమ పథకం వేయంగానే మా సోంబేర్లు అయిపోతారా ప్రజలు? అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఓటర్ ఓటర్గానే ఉండాలా, ఎదగకూడదు, ఆర్థికంగా ఎదగకూడదు అనే కాన్సెప్ట్లోనే ఉన్నారే కానీ వాళ్ళకి మరే మనతో పాటే పై లెవెల్ తీసుకొని వస్తామని అన్న ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డికి ఉండే ఆలోచన అయితే వాళ్ళకి లేనే లేదు, రాదు, రాబోదు.
సార్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశించి నల్లపరెడ్డి సోదరులు ఈ మధ్య పెట్టిన ప్రెస్ మీట్ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కాకుండా కామన్ ఓటర్గా మీరు చెప్పండి, ఆ ప్రెస్ మీట్ పైన మీ స్పందన ఏంటి?
ప్రెస్ మీట్ ఆ మాట్లాడిందే కదా ఆయన ఓపెన్ చేసింది. వీడియో క్లిప్పింగ్ మనం ఓపెన్ చేసింది ఏంటంటే ఆయన ఆ మాట్లాడింది, దాని మీద కామెంట్ చేసుకోవాల్సినంత అవసరం తెలుసు.
వీటి వల్ల ఓకే, వీటి వల్ల ప్రజలలో ఎమ్మెల్యే గారి పేరు చులకన అయిందని కొంతమంది అంటున్నారు సార్.
దానివల్ల లేదు లేదు, ఏం లేదు. ఆ మాట్లాడబట్టే ఆయన పెట్టగలిగాడు, లేకపోతే ఆ థాట్ లేనిదే రాదు కదా బయట.
ఓకే ఓకే, సో దీన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం లేదండి, ప్రజల్లో కూడా ఈ డిస్కషన్ లేదంటారా?
ఆ వీడియో పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు.
లేదండి.
ఇవన్నీ మా స్టంట్లే ఉంటాయి దాని గురించి.
సార్, ఈ మధ్య కాలంలో మీ విడవలూరు గ్రామంలో, ప్రత్యేకించి మీ విడవలూరు మండలంలో మీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు రాక అంటే ప్రచారంలోకి వచ్చినప్పుడు బ్రహ్మరథం పట్టిన ప్రజలు అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, నిజమా?
నిజమే. ఎందుకు రానంటే లోపల అభిమానం లేనిదే బయటికి రారు జనాలు. ఏదో మామూలుగా తీసుకొని వచ్చాంలే రండి అని చెప్తే రామ్మ వచ్చి ఆ ఊరినే మొహం కనిపించేసి వెళ్ళిపోతారు. అదే ప్రోగ్రామ్ ఉండి అయిపోయేంత వరకు ఉండి అతను వెళ్ళిపోయిన దాకా వెనకితే అంతమంది జనాలు, అన్ని వేల మంది జనాలు ఉన్నారు రానంటే అభిమానం లేకపోతే రాదు కదా. ఎండనక అంతలా ఎండలో వచ్చి ఆయన కోసం ఎదురు చూసి వచ్చి ఉండేరు రానంటే అభిమానం ఉంటేనే కదా.
ఇదే విధంగా రామతీర్థంలో కూడా జరిగింది.
ఇదే రామతీర్థం అయితే ఏమి, ఇదైతే ఏమి, జమ్మ ఆ సిద్ధం సభకైతే ఏమి, ఓ వద్దు అని అంటే జనాలు అలగుతున్నారు మాకు,
<laughs> అంటే తోసుకొచ్చేస్తున్నారా?
మీరు వద్దులేండి అంత లేదు అని చెప్పి ఎక్కువ వస్తున్నారండి. మేము సింపుల్గా ఒక బస్కి ఒక 50 మంది రండి ఫ్రీగా కూర్చోనని అంటే మేము 100 మంది వస్తాం, మీకేం ఇబ్బంది ఉంది, మేము చూడాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నన్ను వస్తున్నారు. అంటే ఎంత అభిమానం లేనిదే వస్తారు చెప్పండి.
ఓకే ఓకే సార్,
అంత దూరం నిలబడి రావాలని అంటే లోపల అభిమానం అనేది ఉంటేనే కదా.
అవునులేండి. పెయిడ్ వచ్చే కార్యకర్తలు వేరు, కార్యకర్తలు వేరు అంటారు.
అభిమానంతో వచ్చే కార్యకర్తలు.
ఓకే, సో కోవూరు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రసన్న గారి విజయం దాదాపు ఖాయమని మీరు అంటున్నారు. ఓకే, మరి నెల్లూరు పార్లమెంట్ విషయంకి వస్తే విజయసాయి రెడ్డి గారి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి
విజయసాయి రెడ్డి గారు కూడా గెలవబోతున్నాడు, అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు.
సార్?
దాని గురించి ఏమి
నాన్ లోకల్ అనే ఒక అంశాన్ని తెర మీదకి వస్తుంది, అంటే విపిఆర్ గారితో పోలిస్తే.
నాన్ లోకల్ విపిఆర్ గారితో బస్ ఈయన లోకలే కదా, తాళ్లపూడి గ్రామమే కదా విజయసాయి రెడ్డి గారిది.
మారిన జిల్లాల నేపథ్యంలో చూస్తే అంటే తాళ్లపూడి ముత్తుకూరు తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఉంది, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో లేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నారు సార్, దీనిపైన ఏమంటారు?
అట్టేం లేదండి. ఇప్పుడు విపిఆర్ గారు ఉన్నారు, విపిఆర్ గారు ఉంటే ఆయన మా వ్యాపార రీత్యా ఆయన ఏడో ఉంటాడు, ఐదు లెక్కేసుకుంటే లోకలే లెక్కేసుకోవాలో. ఆయన వస్తున్నాడు, ఏడో ఉంటాడు, పోతా ఉంటారు. బిజినెస్ వ్యాపారాలు ఉండేటప్పుడు బిజినెస్ తప్పదు కదా, అవన్నీ లెక్కేసుకోకూడదు.
ఎందుకు నెల్లూరు పార్లమెంట్
ఇవాళ నా లోకలు నాన్ లోకల్ అని అంటున్నారు. లోకల్ అప్పుడు కూడా విజయసాయి రెడ్డి మనకి టచ్ లేదు అని అన్నప్పుడు కూడా ఈ కోవూరు నియోజకవర్గానికి నిధులు ఇచ్చాడు.
విజయసాయి రెడ్డి గారా?
రాజ్యసభ సభ్యులుగా ఉండేటప్పుడు కూడా విజయసాయి రెడ్డి గారు కూడా నిధులు ఇచ్చి ఇక్కడ డెవలప్మెంట్ కి పాటుపడి ఉన్నాడు. ఆయన ఇవ్వాల్సిన అవసరం లేదుగా, Non local.
Okay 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 ఇంకా నాన్ లోకల్ అవకాశం లేదు ఇంకా.
ఎందుకు ఇచ్చారు?
సో నియోజకవర్గ అభివృద్ధికి అంతో ఎంతో ఆ నిధులు కూడా వచ్చాయి.
మొదటి నుంచి చేస్తానే ఉన్నాడు, చేయకుండా ఏం లేదు.
మరి విపిఆర్ గారు ఇవ్వలేదా?
విపిఆర్ గారు కూడా ఇచ్చారు. ఆయన వైఎస్ఆర్సీపీలో ఉండేటప్పుడే కదా ఇచ్చింది.
అదే సార్, అదే. సో మొత్తం కోవూరు నియోజకవర్గంతో ఇద్దరు ఎంపీ నిధులు వచ్చున్నాయి అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
వచ్చున్నాయి.
ఇదే అంటున్నారు.
ఎవరు ఇచ్చినా కానీ మూల విరాట్ ఉండాలి కదా, కంపల్సరీ దాన్ని తీసుకొని వచ్చుకునే అతను ఉండాలి కదా.
<laughs> అదే సార్.
ఆ దాంట్లో మటుకు నంబర్ మా స్టేట్ లో లెక్కేస్తే నంబర్ 1 ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఫండ్స్ తీసుకురావడంలో అయితే ఏమి, డెవలప్మెంట్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాల్సిన దాంట్లో కానీ ప్రసన్న కుమార్ రెడ్డికి వెనకే ఎవరు చేయాలనుకున్నారు.
సార్ నవీన్ కుమార్ రెడ్డి గారు, ప్రత్యేకించి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో వరుస పెట్టి నాయకులందరూ వెళ్ళిపోతున్నందువల్ల ఫ్రస్ట్రేషన్ పీక్ స్టేజ్కి చేరిందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు?